మరియ తల్లి పరలోక భూలోక రాజ్ఞిగా మనము ఈనాడు కథోలిక శ్రీ సభ ఇదిగో ప్రపంచవ్యాప్తంగా కొనియాడుతుంది. ఎన్నో శతాబ్దాల నుండి కొనియాడుతుంది. కానీ ఆ, మనం డిక్లేర్ చేసింది మాత్రము, పోపు గారు డిక్లేర్ చేసింది మాత్రము ఎప్పటి నుంచి అంటే పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం నుంచి అనమాట. రాజుల మొదటి గ్రంథము, గ్లోరీ టు గాడ్, కరెంట్ వచ్చింది. రాజుల మొదటి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఇక్కడ డిస్కషన్ ఏంటంటే ఓవరాల్గా చెప్తాను, టైం ఎక్కువ పడుతుంది కాబట్టి. బస్తెబా గారు సొలొమోను యొక్క తల్లి. అయితే తన తల్లి తన తల్లిని అదోనియా వచ్చి ఒక కోరిక కోరుతూ ఉన్నాడు, చెప్తూ ఉన్నాడు. ఆ సమయంలో తన తల్లి ఏం చేసిందంటే, ఇది ఏదైనా కూడా రాజుకు చెప్పాలి, రాజు చేయాలి. రాజు, ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి వర్డ్స్, రాజే చేయాలి. ఏదైనా ఆ యొక్క రాజ్యాన్ని పాలిస్తూ ఉన్న, పరిపాలిస్తున్న రాజుకి నేను చెప్పాలి అని తన తల్లి రాజు దగ్గరికి, తన కుమారుడి దగ్గరికి వెళ్ళి విన్నవిస్తూ ఉంది. ఆ సమయంలో తల్లికి నమస్కారము చేసి మరలా ఆసనము మీద కూర్చుండెను. అంటే ఆ యొక్క ఆసనాన్ని, ఆ యొక్క సింహాసనాన్ని దిగి ఈ భూలోకములో ఉన్న సొలొమోను గారు దిగి తన తల్లికి గౌరవాన్ని ఇస్తూ ఇదిగో మరలా వెళ్ళి తన యొక్క సింహాసనంలో కూర్చున్న తర్వాత రాజుకు కుడిప్రక్క బస్తెబకు మరి ఒక ఆసనము వేయగా ఆమె దానిపై కూర్చుండెను. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే భూలోకంలో జరుగుతుందండి. అయితే ఒక రాజు, సొలొమోను రాజుని దేవుడు ఏమంటూ ఉన్నాడంటే, ఇదిగో ఈ యొక్క మొత్తము ప్రపంచములో సొలొమోను అంత జ్ఞానవంతుడు ఇంకా ఎవరునూ కూడా లేరు. సొలొమోను ఒక కోరిక అడిగాడు దేవుని, ఏమని అంటే, అయ్యా నీ యొక్క ప్రజలను నేను పాలించుటకు నాకు శక్తి లేదు, నాకు జ్ఞానము లేదు, కాబట్టి నాకు జ్ఞానాన్ని దయచేయి అని సొలొమోను జ్ఞానాన్ని తప్ప ఇంకా ఏది కూడా దేవుని అడగలేదు. అయితే జ్ఞానాన్ని అడిగిన సొలొమోనుకి దేవుడు అన్నీ సమకూర్చి ఉన్నాడు. అదేవిధంగా ఇది మనం కంపారిజన్ చేసుకుంటే, న్యూ టెస్టిమెంట్లో కంపారిజన్ చేసుకుంటే యేసు ప్రభుల వారు ఒక మాట అంటూ ఉన్నారు. ఏమని అంటూ ఉన్నారంటే, సొలొమోను కంటే జ్ఞానవంతుడు ఇక్కడ ఒకడు ఉన్నాడు. అయితే ఎవరు తను? రాజుకి రారాజు, ప్రభులకి ప్రభు అయిన మన యేసు ప్రభుల వారు. కాబట్టి ఇరవై వచనం చూడండి. బస్తెబా సొలొమోనుతో, నాయనా నాదొక చిన్న మనవి, చిన్న మనవి, నీవు దానిని త్రోసివేయరాదు అనెను. అతడు, అమ్మా నీ మనవిని నేను త్రోసిపుత్తునా, అది ఏమో తెలుపుము అని పలికెను. ఈ సందర్భం మనం చూసుకుంటే టైపాలజీ అంటే కోడింగ్ లెక్క ప్రకారము నూతన నిబంధనలకు వచ్చేసరికి అమ్మ మరియ తల్లి ఆ యొక్క వివాహ విందులో, కనాను విందులో యోహాను సువార్త రెండవ అధ్యాయము, అయ్యా వారి యొక్క అవసరతను అమ్మ మరియ తల్లి ఆల్రెడీ చూసింది. ఆ యొక్క వివాహ విందులో వచ్చేసి అడుగుతూ ఉంది, అయ్యా వారికి ద్రాక్షారసము కొరతగా ఉంది, అన్నప్పుడు యేసు ప్రభువారు అంటూ ఉన్నారు, స్త్రీ అది నాకేమి, ఇది నీకేమి, ఇదిగో నా సమయము, నా యొక్క గడియ ఇంకనూ రాలేదు. అంటే ఏంటి అంటే మరియ తల్లి నెక్స్ట్ వచనంలో సేవకుల దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పినట్లు చేయండి అంటే మరియ తల్లికి తెలుసు తన కుమారుడు తన యొక్క మనవిని త్రోసిపుచ్చడు అని. సేమ్ ఎగ్జాక్ట్గా ఇది జరుగుతుందండి న్యూ టెస్టిమెంట్లో. అయితే ఈనాడు మనం మరియ తల్లిని పరలోక భూలోక రాజ్ఞిగా మనం కొనియాడుతూ ఉన్నాము. ఎందుకు కొనియాడుతూ ఉన్నామంటే నాలుగవ ఆజ్ఞ యేసు ప్రభుల వారు దేవుడే మనకిచ్చిన ఆజ్ఞ ఏంటంటే నీ తల్లిని నీ తండ్రిని గౌరవించుము, సన్మానింపుము. అలా చేసిన బిడ్డలు దీర్ఘాయుష్మంతుల వలె ఇదిగో వారి యొక్క దేశానికి గొప్ప సంతానముగా వృద్ధి చెంది జీవిస్తారు అని ఓల్డ్ టెస్టిమెంట్లో దేవుడు నిర్గమకాండము ఇరవై ఒక ఇరవైవ అధ్యాయం ఇరవై వచనంలో కూడా ఆ యొక్క పద్నాలుగు నుండి ఇరవై వచనాలు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, దేవుడే ఆజ్ఞను మనకిచ్చాడు. దేవుడు తప్పకుండా తూచా తప్పకుండా దేవుడు ఆ ఆజ్ఞను అనుసరిస్తాడు. అంటే యేసు ప్రభుల వారు అనుసరిస్తారు కదండి. ఎస్, కాబట్టి మనందరికీ తన సంతానమైన మనందరికీ కూడా దేవుడు చెప్తున్నాడు, మీరును నా యొక్క బాటలో నడవండి. అదే ఏంటి అంటే నాలుగవ ఆజ్ఞ దేవుడు నిజంగా చేసి ఉన్నాడు, తన తల్లిని సన్మానించి ఉన్నాడు. అయితే ఎలా సన్మానించి ఉన్నాడు మరి మనం ఎక్కడ చూడొచ్చు అని అంటే మనందరికీ తెలుసు, దర్శన గ్రంథములో పన్నెండవ అధ్యాయములో ఆ ఇది మనం చాలాసార్లు విని ఉన్నాము. అంతట దివ్యందు ఒక గొప్ప సంకేతము గోచరించెను, ఒక స్త్రీ దర్శనము ఇచ్చెను, సూర్యుడే ఆమె వస్త్రములు, చంద్రుడే ఆమె పాదముల క్రింద ఉండెను. ఆమె శిరముపై, ఇది కరెక్ట్గా మనం వినాలండి, ఆమె శిరముపై పన్నెండు నక్షత్రముల గల కిరీటం ఉండెను. ఒక్క నక్షత్రం కాదండి, లేకపోతే ఒక్క కిరీటం కాదండి, పన్నెండు నక్షత్రముల గల కిరీటము. అంటే ఆనాడు ఏ విధంగా అయితే ఇజ్రాయెల్ సమూహాన్ని మొత్తానికి ఇదిగో ఒక కర్తగా యాకోబు గారిని దేవుడు నియమించిన తర్వాత, ఇదిగో యాకోబు, నీ పేరు యాకోబు కాదు ఇజ్రాయేలు అని ఇజ్రాయేలుకే ఒక గొప్ప కర్తగా దేవుడు నిలబెట్టి ఉన్నాడు. కానీ ఈనాడు ఇజ్రాయేలుకు మాత్రమే కాదు, అన్యులకి కూడా ఇదిగో ప్రపంచ మానవాళంతటికీ కూడా ఒక గొప్ప రారాజుగా దేవుడు తన దివ్య కుమారుణ్ణి నిలబెట్టి ఉన్నాడు. అయితే అమ్మ మరియ తల్లి తన యొక్క గర్భములో పన్నెండు గోత్రాలకి ప్రపంచ మానవాళికి కర్త అయిన తన యొక్క దివ్య కుమారుణ్ణి మోస్తూ ఉంది. కాబట్టి ఇదిగో పన్నెండు నక్షత్రములు కలిగిన కిరీటముతో సన్మానించబడుతూ ఉంది. ఆ సమయంలో ఇదిగో అంతటా దివ్యందు ఒక గొప్ప సంకేతము గోచరించను. అంటే దేవుడే అమ్మ మరియ తల్లికి ఈ ఘనతనిచ్చాడు. దేవుడే అమ్మ మరియ తల్లికి ఈ యొక్క మహిమార్థమైన ఈ యొక్క రూపాన్ని కానివ్వండి, ఆ యొక్క సందర్భాన్ని కానివ్వండి, దేవుడే ఇచ్చాడండి. ఏ మానవుడు కూడా ఇవ్వలేదు. మనం గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధమైన గ్రంథంలో ఒక్క మాట ఉందంటే మనం ఎంత ఆనందంగా ఫీల్ అవుతామండి నిజంగా. ఒకే ఒక్క మాట దగ్గర జోజప్ప గారి గురించి రాయబడితే అమ్మో ఎంత గొప్పగా దేవుడు లేవనెత్తాడు. మరి జోజప్ప గారిని ఎక్కడైనా లేవనెత్తాడా అంటే దావీదు వంశస్థుడగు దావీదు కుమారుడవగు యోసేపు, నీవు మరియ తల్లిని స్వీకరించు, నీ భార్యని స్వీకరించు. ఇది ఒక్క మాట మనకు చాలండి. దావీదు వంశస్థుడు, దావీదు కుమారుడవగు యోసేపు. ఎంతో మంది బిడ్డలు స్వస్థత కోసం యేసుప్రభు వారిని పిలుస్తూ ఉన్నారు, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా అని. అదే మాట యోసేపు గారికి ఇవ్వబడింది మత్తయి సువార్తలో. అంటే ఎంత గొప్ప గొప్ప అదృష్టాన్ని, ఎంత గొప్ప ప్రాముఖ్యతని తన యొక్క తండ్రికి, సాకుడు తండ్రికి యేసుప్రభు వారు ఇచ్చారో తండ్రి దేవుడు వసిగాడు మనకు అర్థం కావాలి. ప్రతి ఒక్క ట్యాగ్కి, ప్రతి ఒక్క నేమ్కి ఒక అర్థం ఉంది పరిశుద్ధమైన గ్రంథంలో. కాబట్టి ఈ లోకంలో ఉన్న సొలొమోను గారే బత్షెబ గారికి అంత గొప్ప స్థానాన్ని ఇస్తే, అమ్మ మరియ తల్లి పరిశుద్ధురాలు, పవిత్రురాలు, దేవుడి యొక్క ప్రణాళికలో ఆది కాండం నుండే ఉందండి అమ్మ మరియ తల్లి. మరి తన తల్లిని దేవుడు హెచ్చించాడా? హెచ్చిస్తాడు తప్పక. కాబట్టి మనందరం మర్చిపోవద్దండి. చివరిగా ఒక చిన్న మాట, మన కథోలిక శ్రీ సభలో ఒక నానుడి ఉంది, ఒక మాట చెప్తూ ఉన్నారు ఎంతో మంది పోపు గారులే కానివ్వండి, యాజకులే కానివ్వండి, ప్రధాన యాజకులే కానివ్వండి, బిషప్సే కానివ్వండి, మఠాధిపతులు ఎంతో మంది చెప్తూ ఉన్న మాట, పరలోక రాజ్యములో మన పేతురు గారికి అధికారం ఇవ్వబడింది, అంటే తాళపు చెవులు. అయితే అక్కడ సమయంలో యేసుప్రభు వారు వచ్చి అడుగుతూ ఉన్నారంట, తెల్ల వస్త్రాలు వేసుకొని వస్తూ ఉన్నారు చాలా మంది డోర్ నుంచి పరలోక రాజ్యంలోకి వస్తూ ఉన్న సమయంలో కొంతమంది అలో చేశారు, ఎవరు? పేతురు గారు. కానీ కొంతమంది అలో చేయలేదండి, కొంతమందిని పేతురు గారు అలో చేయలేదు. అయితే ఆ సమయంలో యేసుప్రభు వారు వచ్చి అడుగుతూ ఉన్నారంట, అదేంటి పేతురు, నేను నీకు అధికారాన్ని ఇచ్చాను, కరెక్ట్గా నువ్వు అధికారాన్ని నువ్వు చెయ్యమని. అయితే కొంతమంది ఓకే, నేను చెప్పిన విధంగా, నేను పర్మిషన్ ఇచ్చిన విధంగా వస్తూ ఉన్నారు, నీకు నేను తాళపు చెవులు ఇచ్చాను కదా ఆ యొక్క అధికార పూర్వకముగా, కానీ వీళ్ళందరూ ఎవరు, ఇక్కడి నుంచి వస్తున్న వాళ్ళు ఎవరు అని అడిగితే, అయ్యా నేను నేను అలో చేయలేదు అయ్యా వాళ్ళని, కిటికీ నుంచి వస్తూ ఉన్నారయ్యా వాళ్ళు, అమ్మ మరియ తల్లి అలో చేస్తే వస్తూ ఉన్నారయ్యా వాళ్ళు అనేసి పేతురు గారు దేవుడికి యేసుప్రభుల వారికి సమాధానం ఇస్తూ ఉన్నారంట. అంటే అమ్మ మరియ తల్లి నిత్యము మన కోసం పరలోక రాజ్యంలో ప్రార్థిస్తూ ఉంది. మనమందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే అండి, ఏదైనా కథోలిక శ్రీ సభలో ఏదైనా నానుడి ఉంది అంటే ఐదు వందల సంవత్సరాల పూర్వం రాలేదండి. Sorry to say, Protestant Bible వచ్చినట్లుగా రాలేదు, ఏడు పుస్తకాలు తీసేసి రాలేదు. ప్రతిదీ ప్రతిదీ ప్రతి దానికి ఆధారాలు ఉన్నాయి. ఆనాడు మరియ తల్లి లూర్దు మాతగా ప్రకటించబడినప్పుడు అమ్మ మరియ తల్లే చెప్తుందండి తన బిడ్డలకి, దర్శనమిచ్చిన బిడ్డలకి ఏమని అంటే, నేను నిష్కలంక మాతను. అంటే ఏంటి, అమ్మకి ఏ కలంకము లేదు, అమ్మ పరిశుద్ధురాలు అని అర్థము. అదేవిధంగా మన పేరు మర్చిపోయాను, ఎస్ పన్నెండవ భక్తినాథ పోపు గారు తమ విశ్వలేఖలలో ఇలా చెప్తూ ఉన్నారండి. ఎలా అంటే మరియా మహారాణిత్వ పట్టము గురించి సాంప్రదాయక సిద్ధాంతం ప్రతిపాదించారు. ఎందులో అంటే ఆడ్ కోయిల్ రెజినామ్ అనే ఒక విశ్వలేఖలో. ఇది ఎప్పుడు ప్రచురింపబడిందంటే పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో. అదేవిధంగా ఒకటవ శతాబ్దం, రెండవ శతాబ్దం, మూడవ శతాబ్దం మనం చూసుకున్నట్లయితే మరియ తల్లిని ఏమని పిలిచేవారంటే విశ్వ శ్రీ సభలో తొలి క్రైస్తవురాలు మేరీ మాత. అంటే మనం ఎలా చెప్పొచ్చండి, మనందరికీ తెలుసు అపోస్తుల కార్యంలో ఆ యొక్క అపోస్తులందరూ శిష్యులందరూ వచ్చి ఆ యొక్క రూమ్ లో ఉండి ఆ యొక్క పెంతకోస్తు పండుగ రోజున ప్రార్థిస్తూ ఉన్నారు. కానీ అంతకంటే ముందే అమ్మ మరియ తల్లి వారందరినీ గ్యాదర్ చేసి అక్కడికి వచ్చి వారితో పాటు ప్రార్థిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాము. అంటే క్రైస్తవుల సమూహాన్ని ఏర్పరచిన, క్రైస్తవుల సంఘాన్ని ఒక దగ్గర చేర్చిన క్రైస్తవుల మాత, శ్రీ సభలో తొలి క్రైస్తవురాలు, ఈ యొక్క విశ్వానికే అమ్మ మరియ తల్లి ఒక గొప్ప మేరీ మాతగా దేవుడు చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆనాడు యూదులలో ఉన్న ఒక గొప్ప పేరు ఏంటంటే మరియా అనే ఒక పేరు. చాలా మందికి మరియా మరియా అనే పేరు ఉందండి. అదేవిధంగా పరిశుద్ధమైన గ్రంథంలో చూసుకుంటే ఎంతో మందికి మరియా అనే పేరు ఉంది. ఎందుకు అంటే అది గౌరవ పదమైన పేరు, అది గొప్ప ఆశీర్వాదకరమైన పేరు అని ఇప్పటికీ కూడా మనం ఎంతో మంది కొనియాడుతూ ఉంటాము. మేరీ అనగానే చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటాము. కాబట్టి అమ్మ మరియ తల్లికి ఇచ్చిన ఘనత మానవులు ఇచ్చింది కాదు. ఎందుకంటే చివరిగా ఒకే ఒక్క మాటతో నేను ముగిస్తాను, సారీ టు సే లేట్ చేస్తున్నాను అనుకోకండి. కానీ మనకి ఈ యొక్క ధన్యత్వం మళ్ళీ అమ్మ మరియ తల్లి గురించి మాట్లాడుకునే ధన్యత్వం మరలా రాకపోతుండొచ్చు. నిన్న నేను ఈ వాక్యం చూశానండి, షాక్ అయిపోయాను. ఎక్కడ అంటే ఒక్క నిమిషం అండి, ఇదిగో అండి, నిర్గమకాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనము. ఒక్కసారి చూడండి, పదిహేనవ వచనము. దేవుడు మోషేతో మోషేతో అంటూ ఉన్నాడండి, మోషేతో అంటూ ఉన్నాడు. ఎక్కడ అంటే పొద దగ్గర, మండు పొద దగ్గర. దేవుడు మోషేతో ఇజ్రాయేలీలతో నీవిట్లు చెప్పవలెను, మీ పితరుల దేవుడు అబ్రహాము దేవుడు, ఈసాకు దేవుడు, యాకోబు దేవుడు అయిన యావే నన్ను మీ దగ్గరకు పంపెను. సర్వకాలము లందును సర్వకాలము లందును నాకు ఇదియే పేరు. ఏ పేరంట? దేవుడికి యావే పేరు. ఈ సందర్భం ఏంటంటే మోషే గారు అడుగుతూ ఉన్నారు, అయా మీరు నాకు చెప్తున్నారు సరే, నేనే ఉన్నవాడను అని అంటూ ఉన్నావు సరే, మరి ఏ పేరు నేను చెప్పాలి ఇజ్రాయెల్ ప్రజలతో అంటే యావే అనే పేరు చెప్పు. అయితే నెక్స్ట్ వర్షం చూడండి, సర్వకాలములందును నాకు ఇదియే పేరు. ఇక ముందు ఇక ముందు తరతరముల వారు అందరూ నన్ను ఈ పేరుతోనే పిలుతురు. చూడండి, ఇక్కడ క్లియర్గా ఉంది వర్డ్, తరతరముల వారు అందరూ నన్ను ఈ పేరుతోనే పిలుతురు. ఎవరినండి? యావే దేవుణ్ణి, తండ్రి దేవుణ్ణి తరతరముల వారు ఇదే పేరుతో పిలుస్తారు అని దేవుడే స్వయంగా మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇదే వచనం ఒక దగ్గర రిపీట్ అయింది కదండి న్యూ టెస్టిమెంట్ లో. అమ్మ మరియ తల్లిని తరతరముల వారు ధన్యురాలని పిలుస్తారు. లూకా సువార్త ఒకటవ అధ్యాయములో నలభై ఎనిమిదవ వచనములో ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు. ఈ వాక్యాన్ని చెప్తుంది మరియ తల్లే, స్వయంగా చెప్తుంది మరియ తల్లే. అక్కడ నిర్గమకాండంలో దేవుడే చెప్తూ ఉన్నాడు స్వయంగా, నన్ను తరతరముల వారు పిలుస్తారు యావే అని పేరిట. కాబట్టి దేవుడైన ఏదైనా మాట, దేవుడైన యావే మన తండ్రి మన యేసుప్రభుల వారు ఏదైనా ఒక మాట చెప్పాడంటే భూమి ఆకాశము గతించినను నా మాటలు ఎన్నడను గతించవు అని పలికిన మన దేవుడి యొక్క మాటను మనం జ్ఞప్తి అందించుకోవాలి. అయితే ఈ మాటలన్నిటిని బట్టి దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ, నాకు తెలీదు నిజంగా నిన్నటి రోజున తెలియదు, కానీ దేవుడు చెప్తూ ఉన్నాడు ఈ రోజు లే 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 అని చెప్తూ ఉన్నాడు. అమ్మ మరియ తల్లి ప్రేరేపిస్తూనే ఉందండి. ఏం పండగో నాకైతే తెలియదు. ఈ యాప్ ఓపెన్ చేస్తే, ఈ రోజు ఓపెన్ చేస్తేనే ఈ రోజు పండగ మనకు కనబడుతుంది. కాబట్టి త్రీ టూ థర్టీకి లేచినప్పుడు ఎందుకో దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు ఈరోజు ఉండు ఉండు అని. యాక్చువల్ నిద్ర లేదండి నైట్, ఎందుకో శోధన ఎక్కువైపోయింది. దయచేసి నా కోసం ప్రేయర్ చేయండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ రోజును బట్టి మీకే సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ, అయా ఈ అపార్ట్మెంట్ ఫ్లా ఫ్లాట్లో ప్రార్థించాలంటే నేను కొంచెం భయంగా ఉందయ్యా. అయ్యా మా అత్తమ్మ మామయ్య చెవులను మీకు సమర్పిస్తూ ఉన్నాను. ఈ కుటుంబ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డను నీకు సమర్పిస్తూ ఉన్నాను తండ్రి. నా సౌండ్ బయటికి వెళ్లకుండా దీవించయ్యా, మీరు ప్రొటెక్షన్ దయచేయండి నా తండ్రి. అయ్యా నీ చిత్తం ఏమయ్యిందో, నీ చిత్త ప్రకారం ఎలా జీవించాలో, నిన్ను స్తుతించలేక ఉండలేకపోతూ ఉన్నాము, నిన్ను స్మరించలేక ఉండలేకపోతూ ఉన్నాము నా తండ్రి. మా గొంతు నా తండ్రి తడబడినప్పటికీ అయ్యా నీ కొరకే ఎలుగెత్తి పలకమంటూ ఉన్నావయ్యా. ప్రతి సమయంలో ఎలుగెత్తి పలుకుదామన్నా నాకు తండ్రి సమయం సరిపోవట్లేదు, శక్తి సరిపోవట్లేదు. ఎన్నో డౌట్స్తో ప్రార్థిస్తూ ఉన్నప్పటికీ మీ యొక్క ఆత్మ సహాయాన్ని నాకు ఈరోజు అందించినందులకు అయా, మీ యొక్క వాక్య ధ్యానాన్ని మేము ధ్యానించుకునే కృపను మాకు దయచేసినందులకు నీకు స్తోత్రమయ్యా. అయ్యా నిన్ను అడుగుతూ ఉన్నాను తండ్రి, ఆత్మను నశించక పూర్వమే నా తండ్రి మమ్మల్ని బలపరిచిన యేసయ్యా. అయ్యా ఆత్మను నా తండ్రి నిర్జీవం అయిపోకముందే ఈరోజు అమ్మ మరియ తల్లి పండుగను మేము కొనియాడుతూ ఉన్నాము. అమ్మ పరలోక భూలోక రాజ్ఞిగా ఉన్న మా తల్లి, దేవుడికి ఉన్న నామము, యేసు ప్రభుల వారికి ఉన్న నామము ఘనమైన నామము. పరలోక భూలోక రాజ్ఞిగా మీరు ఏ విధంగా అయితే ఎత్తబడుతూ ఉన్నారో అంతకంటే ముందే దేవుడు యేసు ప్రభుల వారు పరలోక రాజ్యంలో యావే తండ్రి పక్కన ఇదిగో కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు అని విశ్వాస సంగ్రహం అనే ఒక పరమ విశ్వాసాన్ని మేము ప్రకటిస్తూ ఉన్నాము. ఇదే విశ్వాస సంగ్రహంలో కథోలిక శ్రీ సభను విశ్వసిస్తాము అని చెప్తూ ఉన్నాము. అందుకే మేము కథోలిక శ్రీ సభలో ఉండాలి. కథోలిక శ్రీ సభ మాకు ఎన్నో వేల సంవత్సరాల ముందు నుంచే అందించిన పరిశుద్ధమైన గ్రంథాన్ని మేము చదవాలి, ధ్యానించాలి, ప్రకటించాలి. అంతేకాని మధ్యలో తీసివేయబడిన వాటిని ధ్యానించకూడదు. ఎందుకంటే అది మీ చిత్తము కాదయ్యా, మీ ప్రణాళిక కాదయ్యా, డివైడెడ్ మీ యొక్క కింగ్డమ్ కాదు నా తండ్రి. మీది యూనిటీ ఉన్న కింగ్డమ్ నా తండ్రి, మీది సమైక్య రాజ్యము నా తండ్రి. ఎక్కడా కూడా నా తండ్రి మీరు సమైక్య గురించే మాట్లాడతారు, యూనిటీ గురించే మాట్లాడతారు, ఐక్యత గురించే మాట్లాడతారు. కాబట్టి మేమందరం ఐక్యమై, బిడ్డలందరూ ఐక్యమై తండ్రి మిమ్మల్ని కొనియాడాలని మీరు ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి అదేవిధంగా మీరు ఏ విధంగా అయితే పరలోక రాజ్యానికి వెళ్ళిపోయి ఉన్నారో అదేవిధంగా అమ్మ మరియతలని ఈ లోకంలోనే కాదయ్యా, ఈ లోకంలోనే కాదు తండ్రి, శాశ్వతమైన జీవితంలో ఇదిగో పరలోక రాజ్యంలో అమ్మ మరియతలని పరలోక భూలోక రాజ్ఞిగా మీరు ప్రకటించి ఉన్నారు, మీరు తీసుకోబోయి ఉన్నారు నా తండ్రి. ఇదిగో తండ్రి ఆత్మ శరీరములతో మీరు తీసుకొని పోయి ఉన్నారు. ఏ విధంగా అయితే మోషే యొక్క ఆ యొక్క పాతి పెట్టబడిన శవము ఈ లోకంలో కనబడలేదో, ఏ విధంగా అయితే ఏలియా గారిని రథముల ద్వారా పరలోక రాజ్యంలోకి తీసుకువెళ్లారో, హానోకు గారిని ఏ విధంగా అయితే పరలోక రాజ్యంలోకి తీసుకుపోయి ఉన్నారో, లాజరస్ గారిని నాలుగు రోజుల తర్వాత మీ యొక్క ప్రియమైన మిత్రుడిగా లేవనెత్తబడి ఉన్నాడు. అదే విధంగా మీ యొక్క తల్లయ్య, మీ యొక్క ప్రియమైన తల్లి తండ్రి అవును యేసయ్య, మిమ్మల్ని తన గర్భంలో మోయడానికి ఎంతో మంది రాజపుత్రులకు రాజపుత్రికలకు లేని యొక్క గొప్ప ఔన్నత్యాన్ని, గొప్ప పరిశుద్ధతను అమ్మ మరియతల్లిలో ఉంది. మీరు ఎంచుకున్నారు, ఎన్నుకున్నారు. కాబట్టి అమ్మ మరియతల్లిని తరతరముల వారు ధన్యురాలు అనే విధంగా ప్రకటించే విధంగా పరిశుద్ధమైన గ్రంథములందరి వాక్యమే చెప్పబడుతుంది. అంటే దేవుడే చెప్తూ ఉన్నాడు. ఈ మాటని త్రోసిపుచ్చితే పరిశుద్ధాత్మ దేవుని దూషించినట్లే. కాబట్టి మేమందరం కూడా స్వీకరించే కృపను దయచేయమని యూట్యూబ్ ఛానల్లో పెడుతూ ఉన్న ఈ యొక్క వాయిస్ రికార్డును కూడా మీరు ఆశీర్వదించండి యేసయ్య. My voice only for Jesus, మీ యొక్క సత్య బోధనను చేయడానికే ఈ యొక్క ఈ యొక్క వాయిస్ నా తండ్రి, మా యొక్క ఈ యొక్క my voice only for Jesus అనే ఛానల్ని మీరు చెప్తేనే దేవా నేను నేను చేసి ఉన్నాను. నా చేతుల ద్వారా, నా మాటల ద్వారా, నా క్రియల ద్వారా తండ్రి రెండవ రాకడ మరణంలో కూడా నా తండ్రి అప్పటి వరకు మేము నా తండ్రి చనిపోకుండా మీకోసం ప్రయాసపడే కృపను మా అందరికీ దయచేయండి. ఇదిగో తండ్రి రెండవ రాకడ సమయంలో పండ్లు కొరుక్కుంటారు అని అంటూ ఉన్నాం. అవును తండ్రి, రెండవ శాశ్వతమైన మరణానికి మేము గురి కాకుండా ఉండుటకు అమ్మ మరియ తల్లి ఎల్లవెల్లలా మా కోసం ప్రార్థిస్తుందని మేము విశ్వసిస్తూ పరలోక రాజ్ఞి వందనమమ్మ, నిత్య సహాయ మాత వందనమమ్మ, ఆవే మరియా వందనమమ్మ, భూలోక రాజ్ఞి వందనమమ్మ. యావే తండ్రి యేసు ప్రభుల వారికి ఇచ్చిన గొప్ప ఘనత యేసు నామము అన్ని నామముల కంటే ఘనమైన నామము. అమ్మ మరియ తల్లికిచ్చిన గొప్ప ఘనత, తరతరముల వారు నిన్ను ధన్యురాలని పిలుస్తారు. మొదటి అధ్యాయము నలభై మూడవ వచనము లూకా సువార్త, దేవుని తల్లి అని పునీత ఎలిజబెత్తమ్మ గారు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత మాట్లాడుతున్న మాట. ఈ మాట ఎవరు ఎన్ని మాట్లాడినా భూమి ఆకాశము గతించినా ఈ మాట గతించదు. కాబట్టి అమ్మా మరియ తల్లి, మీరు దేవుడి తల్లి. ఇది నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుడు నివసించాలంటే పవిత్రమైన ఆలయం కావాలి, పవిత్రమైన ప్లేస్ కావాలి. దివ్య మందసాన్ని మోయాలంటే ఆనాడు ఉస్సాను దేవుడు మరణించేటట్టు చేసి ఉన్నాడు పట్టుకున్నందుకు దివ్య మందసాన్ని. అదేవిధంగా దేవా నిన్ను మోయాలంటే, పవిత్రమైన నిన్ను మోయాలంటే పవిత్రమైన గర్భము కావాలి. అంటే మరియ తల్లి దివ్య మందసముగా మారిపోయిందయ్యా. అయ్యా అవును తండ్రి, దర్శన గ్రంథం పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం సెలవిస్తుంది. కాబట్టి అయ్యా మీరు చేసిన, మీరు ఈ రోజు మాకు బోధించిన ప్రతి మాటను బట్టి మీకే సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ నిద్రించిన బిడ్డలను కూడా క్షమించి కాచి కాపాడమ్మా. మా యొక్క గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదిస్తారని విశ్వసిస్తూ అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా నన్ను, నా భర్తను, నా కుటుంబ సభ్యులను, అత్తమామను, అమ్మా నాన్నను, అక్క బావను, అన్నయ్య వదినను, నా తల్లిని, నా తండ్రిని, అదేవిధంగా ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క తల్లిని, తండ్రిని, అన్నయ్యని, తల్లి, సహోదరుని, సహోదరి మనల్ని అందరిని అయ్యా అయ్యా నాకు ఇచ్చిన ఆధ్యాత్మికమైన కుటుంబము పడిపోతుంటే బాధపడినప్పుడు ఏదో ఒక మాట అంటూ ఉన్నాను. అయ్యా నన్ను క్షమించు, అయ్యా నన్ను క్షమించిన తండ్రి, ఎవరినైనా బాధ పెట్టుంటే. కానీ ఎక్కడ బయట ఎక్కడ వెనక్కి వెళ్ళిపోతారనేమో నా భయము నా తండ్రి. దేవా శోధనలో నేను కూడా పడిపోతూ ఉన్నాను కాబట్టి దేవా నీ బిడ్డల్ని ప్రార్థన యోధుల వలె నిలబెట్టయ్యా, మమ్మల్ని అందరినీ నిలబెట్టయ్యా. అయ్యా నిరసించిపోకుండా మీకోసం ప్రయాసపడే బిడ్డలుగా మాకు ఆత్మశక్తిని దయచేస్తారని విశ్వసిస్తూ ఈ చిన్ని ప్రార్థనను మరలా మరలా ఏదైనా తప్పులుంటే మమ్మల్ని క్షమించమని, అయ్యా మా పాపాన్ని మీకును మాకును అడ్డుగోడగా ఉంటే దాన్ని కొట్టివేయమని, యెరికో గోడల వలె కూల్చివేస్తారని విశ్వసిస్తూ ప్రతి సమస్యలో యుద్ధము యెహోవాదే అని మేము ప్రకటిస్తున్న తండ్రి, నీ బిడ్డలు మీ వైపు నడిపించే శక్తిని మా అందరికీ దయచేస్తావని విశ్వసిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామములో, ఉన్నతమైన నామములో, ఘనమైన నామములో అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హ్యాపీ ఫీస్ట్ ఆంటీ అందరికీ, హ్యాపీ ఫీస్ట్ అక్క అందరికీ.
ప్రైజ్ లార్డ్ అందరికీ.
ప్రైజ్ లార్డ్ అండి. Praise lord అమ్మా.
Praise the Lord aunty, happy feast aunty అందరికీ. Thank you aunty, thank you so much.
Thank you కూడా. హ్యాపీ ఈస్టర్ అమ్మా అందరికి.
Amen, amen. Thank you aunty.